మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫిబ్రవరిలో అమెరికా పర్యటన చేశారు. పర్యటనలో భాగంగానే అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ను కలవడం జరిగింది. డొనాల్డ్ ట్రంప్ ఫిబ్రవరి 13న మన ప్రధానమంత్రికి ఒక ఆఫర్ ఇచ్చారు. మీ దేశానికి మేము F-35 విమానాలని సప్లై చేస్తాము, మీరు కొనుక్కోండి అని ఒక ప్రపోజల్ మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ముందు పెట్టడం జరిగింది. F-35 విమానాలు మోస్ట్ అడ్వాన్స్డ్ విమానాలుగా, స్టెల్త్ టెక్నాలజీ ఉపయోగించే విమానాలుగా, సూపర్సోనిక్ విమానాలు, ఫిఫ్త్ జనరేషన్ విమానాలు, తర్వాత మల్టీ రోల్ ప్లే చేయగలిగే విమానాలు, 8,000 to 10,000 pounds of బరువు గల యుద్ధ సామగ్రిని తీసుకెళ్ళగలిగే విమానాలు. ఇటువంటి విమానాలని మనకెందుకు అమెరికా మనకి సప్లై చేయడానికి ముందుకు వచ్చిందంటే దానికి ముఖ్యమైన కారణము ఒకటి ఉంది. మనకి అమెరికాకి మధ్య జరుగుతున్నటువంటి వాణిజ్య సంబంధాల్లో వాళ్ళకి లోటు ఎక్కువ ఉంది. మన దేశం నుండి అవుతున్న ఎగుమతుల్లో వాళ్ళ దేశం నుండి జరుగుతున్న ఎగుమతుల కన్నా మన దేశం నుండి వాళ్ళకి ఎగుమతులు జరిగే వస్తువుల యొక్క విలువ చాలా ఎక్కువగా ఉంది. మన ఇద్దరి మధ్య లోటు, వాణిజ్య లోటు వాళ్ళ వాళ్ళ దృష్టిలో $46 బిలియన్, రఫ్గా $46 బిలియన్ లోటు ఉంది, మనకి సర్ప్లస్ ఉంది. ఆ యొక్క లోటుని పూరించుకోవడానికి ఈ యొక్క అమెరికన్ ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ ఈ F-35 విమానాలు కొనుక్కోమని మనకి ఆఫర్ చేయడం జరిగింది. ఈ F-35 విమానాలే కాకుండాను ఆయన వాళ్ళ దేశం నుండి గ్యాస్ని కూడా కొనుక్కోమని చెప్పడం జరిగింది. ఎలాగో ఇండియన్ గవర్నమెంట్ ప్రస్తుతం అమెరికా నుండి గ్యాస్ని ఒక $15 billion worth of trade in gas రూపంలో కొనుక్కుంటున్నది. దాన్ని $25 బిలియన్ తీసుకెళ్దామని మన ఇండియన్ గవర్నమెంట్ అనుకుంటూనే ఉంది. అది కాకుండా ఇండియన్ గవర్నమెంట్ అమెరికన్ గవర్నమెంట్ తోటి వాణిజ్యపరంగా బాగా వాణిజ్యాన్ని ఎక్కువ పెంపొందించుకోవాలని ఇండియన్ గవర్నమెంట్ ఒక భావనకు వచ్చింది. $500 బిలియన్ బై 2030 లోపున మన ఇద్దరి మధ్య, అంటే అమెరికాకి ఇండియాకి మధ్య వాణిజ్యపరమైన సంబంధాలు విలువ $500 బిలియన్కి పట్టుకెళ్దామని అనుకుంది. ఈ రకంగా F-35 విమానాలని వాళ్ళు తీసుకుంటామేమో ఇండియన్ గవర్నమెంట్ ఆలోచించాలి. ఇంకా ప్రపోజల్ స్టేజ్లోనే ఉంది, ఇంకా ఎటువంటి రిటర్న్ ఆఫర్ ఏది మనకేమీ రాలేదు.